చేపల ముక్క అనేది ఉడికితే మాత్రం మనకు ఆల్రెడీ అయిందమ్మా, అయిందనమాట. వావ్, స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. నోరు అనేది ఊరిపోతుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగా వస్తుంది స్మెల్. రెడీ అయిపోయింది అనమాట. ఇదిగో చూడండి, Fish fry ready అయిపోయింది. Hi friends, welcome to my channel. So friends, ఈరోజు ఏంటంటే చాపల పులుసు చాపల పులుసు ఎలా చేయాలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో మా అమ్మ అయితే చాపల పులుసు అనేది చాలా అంటే చాలా బాగా చేస్తుంది అనమాట. ఒకసారి మీకు చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ఓకే, స్టార్ట్ చేద్దామా? సో ఫ్రెండ్స్, ఇది ముందుగా అయితే ఏంటంటే ఒక గిన్నె పెట్టుకునేసి దాంట్లో కొంచెం నూనె పోసుకునేసి కొంచెం ఉల్లిగడ్డ అండ్ కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఇంకా అల్లం ఎల్లిగడ్డ వేసుకుని ఇలా కొంచెం దూరగా అనేది ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం మంచిగా దూరగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, అక్కడ మనకు అది దూరగా ఫ్రై అయ్యేంత లోపు మనం ఏంటంటే చింతపండు పులుసు అనేది మంచిగా మనం అనేది ఇట్లా మంచిగా మనం పిసికి పెట్టుకోవాలన్నమాట. ఇలా పులుసు అనేది మనం పెట్టుకునేసి దాని తర్వాత ఇది అందులో పోయాలన్నమాట. సో ఫ్రెండ్స్, మనం ముందుగా చింతపండు పులుసు అనేది మనం పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు మనం ఏదైతే ఈ ఫ్రై అనేది ఉంది కదా, ఇలా మనము ఆ ఫ్రైలో అనేది ఇలా చింతపండు పులుసు అనేది పోసుకోవాలి. తగినంత కారం అనేది వేసుకోవాలి. అలానే సరిపడు ఉప్పు అనేది వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి అనేది వేసుకోవాలన్నమాట. ధనియాల పొడి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చాపల పులుసు అని అంటే ధనియాల పొడి అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో ఈ ధనియాల పొడి ఏంటంటే మనం రెడీమేడ్ కాకుండా మనమే ధనియాలని మంచిగా దూరగా వేయించుకొని దాని తర్వాత దాన్ని మిక్సీ పట్టుకుంటే అది చాలా సువాసన చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. అలానే ఇంకొకటి ఏంటనేసి అంటే మెంతం మెంతం పొడి అనమాట. తర్వాత మెంతం పొడి కూడా మనం వేసుకోవాలన్నమాట. మెంతం పొడి కూడా చాలా కీలకమైన పాత్ర అనమాట చేపల పులుసులో. ఆ మెంతం పొడి కూడా వేసుకుంటే ఏంటంటే చాలా అంటే చాలా బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది. సో అలానే పక్కన గిన్నెలో కొంచెం ఏంటంటే ఉల్లిగడ్డ అండ్ కొత్తిమీర అనేది కూడా ఇలా కొంచెం దూరగా ఫ్రై అనేది చేసుకొని పెట్టుకోవాలి. దీన్ని ఏం చేయాలంటే ఈ ఏదైతే మనం వేయించుకున్న ఈ ఉల్లిగడ్డ ఈ కొత్తిమీర అనేది ఉంది కదా, దీన్ని కొంచెం మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కట్టుకునేసి ఆ పేస్ట్ని మళ్ళీ మనము చేపల పులుసులో వేసుకోవాలన్నమాట. వేసుకుంటే ఏంటంటే రుచి అనేది ఇంకొంచెం చాలా బాగా వస్తుందన్నమాట. మనం ఏదైతే ఇంతకుముందు మీకు వీడియోలో చూపించాను కదా, ఆ దూర వేయించుకున్న ఏదైతే ఆ ఉల్లిగడ్డ కొత్తిమీర అనేది ఉంది కదా, అది ఏంటంటే మనం మిక్సీలో వేసుకున్నాము. మిక్సీలో వేసుకునేసి దీన్ని కొంచెం పేస్ట్ లా చేసుకోవాలి. ఆల్రెడీ అక్కడ చేపల పులుసు అనేది కొంచెం మసులుతుందన్నమాట. మనం ఈ పేస్ట్ కూడా కొంచెం అందులో యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా కొంచెం ఏంటంటే చిక్కగా వస్తుంది అనమాట పులుసు, అండ్ రుచి కూడా బాగుంటుంది.
సో ఫ్రెండ్స్, మనమైతే అది మొత్తం ఏంటంటే మెత్త అనేది పట్టుకున్నాం అనమాట. అది మంచి ఇట్లా గ్రేవీ టైప్ అన్నట్టు అయిపోయింది అనమాట. ఇప్పుడు ఏదైతే మనం మిక్సీ పట్టుకున్నామో దీన్ని తీసి మనం చేపల పులుసులో పోసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగా వస్తుంది టేస్ట్. సో పులుసు అయితే మంచిగా బాగా మసులుతుందనమాట. ఇలా మసలాలి. ఇలా మసులుతూనే ఏంటంటే మనం ఇంతకుముందుకు వేసిన మసాలాలు అనేవి చాలా బాగా పట్టుకుంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఏదైతే మనం పట్టుకున్నామో ఆ గ్రేవీని ఇందులో వేద్దాము. వేయమ్మా. సో ఇప్పుడు వేస్తున్నాం అనమాట. ఇదే అనమాట గ్రేవీ. ఆ గ్రేవీని అనేది ఇందులో వేసుకున్నాము. వేసుకుంటే ఏంటంటే కొంచెం చిక్కగా అండ్ కొంచెము రుచికరంగా వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, బాగా మసులుతుంది కదా పులుసు. ఇప్పుడు ఏంటంటే మనము చేపల ముక్కలు అనేది మనం వేయాలన్నమాట. సో చేపల ముక్కలు ఏంటనేసి అంటే ఆల్రెడీ కొంచెం ఏంటంటే దాంట్లో కొంచెం మసాలా కలిపి పెట్టుకున్నాం అన్నమాట. కొంచెం లైట్గా ఉప్పు, కారము, కొంచెం అల్లం వెల్లుల్లి కూడా కలిపి పెట్టుకున్నాము. ఆయిల్ కూడా కొంచెం కలిపామన్నమాట. ఎందుకనంటే ఆ ముక్కలకు అనేది చాలా బాగా పట్టుకుంటాయి. సో ఇప్పుడు అవి ఏంటనంటే మేము దగ్గర దగ్గర అలా కలుపుకొనేసి ఒక ఒక వన్ అవర్ వరకు అనేది అలా పెట్టుకున్నాము. పీసెస్కి ఇట్లా బాగా పట్టుకోవాలని చెప్పి. ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఆ ముక్కలన్నీ తీసి మేము ఇప్పుడు ఈ మసులుతున్న చ పులుసు అనేది ఉంది కదా, ఆ పులుసులు అనేటివి ఈ చేపల ముక్కలు అనేటివి వేసుకున్నాం అనమాట. సో అలానే కొంచెం కొన్ని ఏంటంటే కొన్ని పీసెస్ ఫ్రై కూడా తీసామన్నమాట. అవి ఏంటంటే ఫ్రై కూడా మీకు చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇవే అనమాట కొంచెం ఫ్రైకి తీసుకున్నాం పీసెస్. ఇవి ఫ్రై చేద్దామనేసి అని చెప్పి పక్కన పెట్టుకున్నాము. సో ఇలా మొత్తం ఏంటంటే మనం పులుసులో అనేటివి వేసుకున్నాం పీసెస్. ఇప్పుడు ఈ పీసెస్ని ఇందులో వేసుకున్న తర్వాత ఏంటంటే ఇందులో బాగా ఏదైతే ఆ పులుసు ఉందో ఆ పులుసు పులుసు మొత్తం ఆ చేప ముక్కలకు అనేటివి బాగా పట్టుకోవాలన్నమాట. అలా పట్టుకుంటేనే బాగా మసులితే మంచిగా పట్టుకుంటే పట్టుకుంటే ఏంటంటే మనకు ఉప్పు కారం అనేది ముక్క కూడా పట్టుకుంటుంది. మనం తింటుంటే రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కొంచెం వెయిట్ చేయాలి ఇక. సో ఫ్రెండ్స్, ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాము. మనము ఆల్రెడీ చేపల పులుసు అనే చేపల పీసులు అయితే వేసామన్నమాట. వావ్, సో అబ్బా వాసన అయితే సూపర్ గుమగుమలాడుతుందన్నమాట. సో పీసెస్ కూడా మంచిగా పులుసు అనేది కూడా పట్టుకుంది అనుకుంటాను. సో ఏంటంటే కొంచెం ఉడకాలన్నమాట. పీస్ అనేది ఉడికిందో ఉడకలేదు అనేది మనం ఒకసారి చూద్దాము. ఏంటంటే చేపల ముక్క అనేది ఉడికితే మాత్రం మనకు ఆల్రెడీ అయిందమ్మా, అయిందనమాట. జస్ట్ ఏంటంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసి కొంచెం ఇంకొంచెం అలానే మసిలితే మాత్రం ఆల్రెడీ అనేది మనకు పూర్తిగా కుక్ అయిపోతుంది అనమాట. అది అప్పుడు పీస్ అనేది తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా వెయిట్ చేద్దాం మనం చేపల పులుసు కావడానికి, ఓకేనా. ఆ లోపల మనము ఫ్రై అనేది చేసుకుందాము. చేపల పీసెస్ తీసాను కదా, ఫ్రై అనేది చేసుకుందాము. మీకు చూపిస్తాను ఫ్రై కూడా ఎలా చేయాలో. సో ఫ్రెండ్స్, మనం తీసుకున్నాం కదా ఇవన్నీ మన చేపల ముక్కలు అనేది మనం ఆల్రెడీ కొన్ని తీసి పక్కన పెట్టుకున్నాం ఫ్రై గురించి. దీని గురించి ఒకటి ఏంటంటే మనం ఒకటి ఒక పెంక పెట్టుకునేసి ఆ పెంకలో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట పెనం.
సో మనమైతే ఒకటి పెంక్ అయితే పెట్టుకున్నాము. ఈ పెనం మీద ఏంటంటే కొంచెం నూనె పోసుకోవాలి. నూనె వేసుకునేసి మనం ఆ పీసెస్ అనేటివి ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మంచిగా వస్తాయి అన్నమాట పీసెస్ అనేటివి. సో ఫ్రెండ్స్, నూనె అనేది కొంచెం కాయిందనమాట. ఇప్పుడు పీసెస్ వేసుకోవాలి. వేయమ్మా. ఇలా పీసెస్ అనేది మనం వేసుకుంటే ఏంటంటే ఇలా నూనె మాత్రం ఇలా సగం వరకే ఉండాలన్నమాట. అప్పుడైతే మనకు మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట పీసెస్. ఈ ఫిష్ ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే మనకి నూనె అయితే ఏదైతే మనం చేప ముక్కకు సగం వరకు మాత్రమే ఉండాలన్నమాట నూనె. అప్పుడు మాత్రమే మనకు చాలా చక్కగా చాలా బాగా ఫ్రై అవుతుంది అన్నమాట. చాలా టేస్టీ కూడా ఉంటుందన్నమాట మనకు. వావ్, స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. నోరు అనేది ఊరిపోతుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగా వస్తుంది స్మెల్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క పీసు మనం ఇలా మరలేసుకోవాలన్నమాట. ఇలా ఏవైతే పీసెస్ ఉన్నాయో వాటిని కొంచెం ఇలా మరలేసుకుంటే మనకు ఆ పీస్కు ఏదైతే మనకు ఆ మసాలా ప్లస్ అనేది మొత్తం పూర్తిగా పట్టుకుంటుంది. అండ్ ఆయిల్లో కూడా మంచిగా అది ఫ్రై అవుతుంది కాబట్టి మనకు తినడానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. చాలా టేస్టీగా అండ్ చాలా క్రంచీ క్రంచీగా అన్నట్టు వస్తుంది అన్నమాట మనకు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, మనకి మొత్తానికైతే ఇక్కడ మనము ఫిష్ అదేది ఫిష్ ఫ్రై అయితే అయిపోయిందనమాట. మంచిగా దూరగా అంటే దూరగా అవి మొత్తం ఫ్రై అయిపోయినాయి అనమాట. వావ్, స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనము నెక్స్ట్ చేసేది ఏముంది, తినడం అనమాట. తిని టేస్ట్ ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా దూరంగా బాగా ఫ్రై అయిపోయింది అనమాట. స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి తిని చెప్తాను మీకు టేస్ట్ ఎలా ఉందో. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే రెడీ అయిపోయింది అనమాట. ఇదిగో చూడండి, ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు చాపల పులుసు కూడా ఎలా ఉందో ఒకసారి చూద్దాము. వావ్, చాపల పులుసు కూడా మనకు రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే మనం టేస్ట్ అనేది చేయాలి. ఇక ఆల్రెడీ అన్నం పెట్టుకున్నాను. సో ఒకసారి అయితే టేస్ట్ అయితే చేద్దాము. అండ్ అలానే ఫిష్ పీసెస్ కూడా తీసుకుందాం. టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు ఒకసారి చెప్తాను ఇప్పుడు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా వచ్చిందో ఒకసారి అయితే మనం తినైతే చూద్దాము. ఎందుకంటే అప్పటి చూసి అమ్మ బాగా కష్టపడి చేసిందనమాట. సో ఫస్ట్ అయితే ఏంటంటే ఫ్రై అనేది చూస్తున్నాను, టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. వావ్, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ఈ పులుసు చేపల పులుసు తోటి ఇష్టం, ఈ పులుసు చేప తిందాము. ఇది ఎలా ఉందో చెప్తాం.
చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఎంతైనా అమ్మ చేతి వంట అమృతం కదా. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీలో ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends, bye bye.